అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈ రోజు వీడియో మాత్రం చూడడం అస్సలు మిస్ అవ్వకండి. ముఖ్యంగా పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై ఐదు సంవత్సరాల లోపు వారికి ఎంతగానో ఉపయోగపడుతుందండి. స్వయం ఉపాధి, ఉద్యోగం లేక ఇంట్లోనే ఎంతో నిరుత్సాహపడుతూ ఎలా సంపాదించాలి, నా కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలి అని ఎంతో మంది బాధపడుతూ ఉంటారు కదండి. అటువంటి స్త్రీలకైనా పురుషులకైనా ఒక చక్కటి అవకాశం అనే చెప్పాలండి. ఇది ఒక ఉచిత శిక్షణా కేంద్రం అండి. అదే మన cbrsetifreetraining అంటే Canara Bank rural self employment training institute, అనగా Canara Bank గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ సంస్థ. కర్నూలు జిల్లాలో మన Canara Bank వాళ్ళు cbrsetifreetraining సంస్థ ద్వారా పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై ఐదు సంవత్సరాల లోపు వారికి ఉచిత స్వయం ఉపాధి శిక్షణ ఇస్తున్నారండి. ఈ శిక్షణలో భాగంగా స్త్రీలకైతే మొత్తం ఏడు కోర్సులు ఉంటాయండి. ప్రతి బ్యాచ్కు రెండు కోర్సుల చొప్పున నేర్పిస్తూ ఉంటారనమాట. అవి వచ్చేసి ఒకటి టైలరింగ్ మరియు డ్రెస్ డిజైనింగ్, రెండవది బ్యూటీ పార్లర్ మేనేజ్మెంట్, పెళ్లి కూతురు మేకప్, మెహందీ వర్క్ మొదలైనవి, మూడవది జూట్ బ్యాగ్ తయారీ, కూరగాయల బ్యాగుల తయారీ, నాలుగవది వస్త్రచిత్ర కళా ఉద్యమి అంటే జర్దోసి మగ్గం వర్క్ అండి మరియు ఫ్యాబ్రిక్ పెయింట్, ఐదవది పశువుల పాడి పరిశ్రమ, వర్మీ కంపోస్ట్ తయారీ, ఆరవది గొర్రెల పెంపకం, ఏడవది కంప్యూటరైజ్డ్ అకౌంటింగ్ టాలీ. ఈ ట్రైనింగ్ వచ్చేసి పూర్తిగా ముప్పై రోజులు ఉంటుందండి, ఆదివారంతో సహా ఉంటుంది. పురుషులకు మొత్తం పదకొండు కోర్సులు ఉంటాయండి. ప్రతి బ్యాచ్కు రెండు కోర్సుల్ని కండక్ట్ చేస్తారు. అందులో ఒకటి two wheeler motor cycle servicing and repair, cell phone servicing మరియు వినియోగము, ఫోటోగ్రఫీ మరియు videography, electrical home wiring, plumbing మరియు శానిటరీ, ఎలక్ట్రికల్ మోటార్ రివైండింగ్ మరియు పంప్ సెట్ రిపేరు, టైలరింగ్ మరియు dress designing for men, C C T V camera installation servicing, computerized accounting Tally, పశువుల పాడి పరిశ్రమ, వర్మీ కంపోస్ట్ తయారీ, గొర్రెల పెంపకం. ప్రస్తుతం ఇక్కడ ఏ కోర్సెస్ నడుస్తూ ఉన్నాయి, క్లాసెస్ ఎలా కండక్ట్ చేస్తారు డైలీ అనేది చూద్దామండి. నేను కూడా ఈ బ్యాచ్లో మగ్గం వర్క్ మరియు ఫ్యాబ్రిక్ పెయింట్ నేర్చుకోవడానికి జాయిన్ అయ్యానండి. ఈ శిక్షణ సంస్థ గురించి చెప్పాలంటే ముందుగా ప్రతిరోజు ఈ విధంగా ఈ సంస్థ వారి ప్రార్థనా సాంగ్ ఒకటి ఉంటుందండి. ఈ విధంగా ప్రార్థన చేస్తాము. ప్రార్థన పూర్తవగానే ముందు రోజు జరిగిన పాఠాలను ప్రతి కోర్సు నుంచి ఇద్దరు వ్యక్తులు వచ్చి ఈ విధంగా రివైండ్ చేసుకుంటామండి. తర్వాత ఈడిపి ఎంటర్ప్రీనియర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్, వ్యవస్థాపక అభివృద్ధి కార్యక్రమం క్లాసెస్ జరుగుతాయండి. ఈ క్లాసెస్ ద్వారా మనం నేర్చుకున్న విద్యను ఎలా సద్వినియోగపరచుకోవాలి, మన కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, యాటిట్యూడ్ కానీ, మన సెల్ఫ్ మోటివేషన్, టైం మేనేజ్మెంట్, సమస్య పరిష్కార నైపుణ్యాలు, మన స్ట్రెంగ్త్ని ఎలా పెంచుకోవాలి, వీక్నెస్ని ఎలా ఎదుర్కోవాలి, ఆపర్చునిటీస్ని ఎలా ఉపయోగించుకోవాలి, ఇవన్నీ చాలా చక్కగా తెలుగులోనే నేర్పిస్తారండి మనకు. ప్రతిరోజు ఈ క్లాసెస్ అయిపోయిన తర్వాత టీ బ్రేక్ ఉంటుంది. ఇంకా ఈవినింగ్ కూడా tea break, tea and snacks ఇస్తారు ఈవినింగ్ కూడా. ఈ బ్రేక్ అయిపోయిన తర్వాత మన వర్క్కి సంబంధించిన క్లాసెస్ నడుస్తాయండి. ముందుగా ఆ రోజు ఏ వర్క్ అయితే చేయబోతున్నామో ఆ వర్క్కి సంబంధించిన థియరీ క్లాస్ ఉంటుందండి. ఈ సెషన్ కంప్లీట్ అవుతూనే మనకు ప్రాక్టికల్గా మ్యామ్ చూయిస్తారండి. చూయించిన తర్వాత వాటిని మనకు ప్రాక్టీస్ చేయిస్తారు.
జీరో జీరో తీసుకోండి, ఓకేనా? నెక్స్ట్ రౌండ్ బ్రష్ వచ్చేసి వన్ నంబర్ నుంచి ఎయిట్ నంబర్ టెన్ నంబర్ వరకు యూజ్ చేస్తాం మనం. మనం ఈ బ్రష్ Sizes nine one to ten అనేది one two three one to ten వరకు మనం యూజ్ చేస్తాం పెయింటింగ్లో. ఇంకా పెద్దవి కూడా, పెద్ద పెద్ద పెయింట్ చేయాలంటే పెద్దవి కూడా యూజ్ చేస్తాం, బట్ ఫ్యాబ్రిక్లో ఇంతవరకు యూజ్ చేస్తాం. ఓకేనా?
మా మ్యామ్ పేరు వచ్చేసి చంద్రిక మ్యామ్ అండి. తను మాకు మగ్గం వర్క్ మరియు ఫ్యాబ్రిక్ పెయింట్ నేర్పిస్తారు. ప్రతిరోజు థియరీ క్లాస్లో ఏది చెప్పారో దాన్ని ప్రాక్టికల్గా ముందు మాకు చూపించి తర్వాత మాతో ప్రాక్టీస్ చేపిస్తారండి. మా మ్యామ్ మాకు ఎంతో ఓపికగా అర్థమయ్యే విధంగా నెమ్మదిగా మా డౌట్స్ని క్లియర్ చేస్తూ చాలా చక్కగా చెప్తారండి. ఈ విధంగా ప్రతిరోజు టూ సెషన్స్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ బ్రేక్ ఉంటుందండి. ప్రతిరోజు లంచ్లో అన్నం, పప్పు, కర్రీ, చట్నీ, చారు లేదా సాంబారు, ఇంకా మజ్జిగ, వడియాలు. ఎగ్ తినే వాళ్ళకు ప్రతిరోజు ఎగ్ ఉంటుందండి. ఇంకా బుధవారం మరియు ఆదివారం నాన్ వెజ్ తినే వాళ్ళకు నాన్ వెజ్ కూడా ఉంటుంది. ఇక్కడ మంచి క్వాలిటీ ఫుడ్ ఉంటుందండి. లంచ్ బ్రేక్ అయిపోతూనే అందరము ఈ విధంగా మ్యామ్ నేర్పించిన సబ్జెక్ట్ అంతా మేము ప్రాక్టీస్ చేస్తామండి. ఇక్కడ ఒకరు బ్లౌజ్ బ్యాక్ పార్ట్ దగ్గర, ఒకరు ఫ్రంట్ పార్ట్ దగ్గర, ఇంకా చెరొక హ్యాండ్, ఈ విధంగా నలుగురము ఒక స్టాండ్ దగ్గర కూర్చొని ప్రాక్టీస్ చేస్తాము. ఈ విధంగా మేము వర్క్ చేసేటప్పుడు మ్యామ్ మా వర్క్ని అబ్జర్వ్ చేస్తూ ఏమైనా మిస్టేక్స్ ఉంటే సరి చేస్తూ, మాకు సరిగ్గా రాని వర్క్ ఏదైనా ఉంటే మరీ ఒకసారి చూపిస్తూ ఉంటారండి. మొదట్లో ముప్పై రోజుల్లో మగ్గం వర్క్, ఫ్యాబ్రిక్ పెయింట్ ఇవన్నీ ఎలా నేర్చుకుంటాం, ఇది సాధ్యమేనా అని అనుకునే వాళ్ళమండి. బట్ ఈ సంస్థలో ఈ కోర్సులో జాయిన్ అయిన తర్వాతే మాకు నమ్మకం కలిగింది, ముప్పై రోజుల్లో ఖచ్చితంగా మేము నేర్చుకోగలమని. ఇక్కడి ప్రాక్టీస్ అండ్ డెడికేషన్ ఆ విధంగా ఉంటాయండి. మేజర్గా రూరల్ పీపుల్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోసం ఈ సంస్థను ఏర్పాటు చేశారండి. చివరిగా వేకెన్సీస్ ఉంటే అర్బన్ పీపుల్ని కూడా తీసుకునే ఛాన్స్ ఉందండి. మన కర్నూలు జిల్లాలో అయితే Canara Bank వాళ్ళు ఈ సంస్థను ఏర్పాటు చేశారు. ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క బ్యాంక్ వాళ్ళు, గవర్నమెంట్ బ్యాంక్ వాళ్ళు ఈ విధంగా సంస్థను రన్ చేస్తూ ఉంటారండి. కానీ ఈ శిక్షణ కేంద్రాల గురించి అందరికీ తెలియక మనము ఈ అవకాశాన్ని వినియోగించుకోలేకపోతున్నామండి. అందుకనేసి నా ఈ ప్రయత్నం. ఇంకా మగ్గం వర్క్ కోర్స్లోనే మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ కూడా నేర్పిస్తారండి. చూడండి, ఈ విధంగా మ్యామ్ మాకు టూ టు త్రీ మెంబర్స్కి ఈ విధంగా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ గురించి కూడా నేర్పిస్తారనమాట. జనరల్గా ఒక గవర్నమెంట్ సంస్థ ఏదైనా ఉచితంగా నేర్పిస్తుంది విద్యని అంటే మనం చాలా తక్కువ అంచనా వేస్తామండి, అక్కడ సరిగ్గా శ్రద్ధ తీసుకోరు అన్నట్టుగా. బట్ మీరు ఒక్కసారి ఈ సంస్థను విజిట్ చేసి ఇక్కడ క్లాసెస్ ఎలా జరుగుతున్నాయి అనేవి తెలుసుకున్నారంటే ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని మార్చుకుంటారండి. ఇక్కడ అంత పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట మనకి కోర్స్ అనేది. ఇంకా వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ మనకి కొన్ని గేమ్స్ కూడా ఆడిస్తారండి. బట్ గేమ్స్ క్లిప్స్ నా దగ్గర లేనందుకు ఈ వీడియోలో యాడ్ చేయట్లేదు. ఈ గేమ్స్ పెద్ద పెద్ద కంపెనీలలో సీఈఓస్ వచ్చేసి వాళ్ళ ఎంప్లాయీస్తో ఆడిస్తారండి. దీని ద్వారా మన కమ్యూనికేషన్ స్కిల్స్ ఎలా పెంచుకోవాలి, ఏకాగ్రత ఎలా పెంచుకోవాలి, మనం ఎటువంటి టైప్ రిస్క్ తీసుకుంటే బెటర్ అవుతుంది, ఇలా ఎన్నో చక్కటి విషయాలు తెలుసుకుంటాం అనమాట. ఇంకా వీడియోలో చూపించేది షాడో పెయింటింగ్ అండి. మా కోర్సులో ఈ పెయింటింగ్ కూడా ఉంటుంది. ఇంకా ప్రతి బ్యాచ్కు ఒక ఫీల్డ్ వర్క్ కూడా పిలుచుకొని వెళ్తారండి. అంటే చిన్న చిన్న స్థాయి నుంచి మొదలుపెట్టిన చిన్న సంస్థలు ఏ విధంగా వాళ్ళ తెలివితేటలతో వాళ్ళ సంస్థను ఎత్తుకు పెంచుకున్నారు అనేది మనకు తెలియచేస్తారనమాట ఫీల్డ్ వర్క్లో. ఇప్పుడు వీడియోలో చూపించేది లిక్విడ్ ఆర్ట్ అండి. ఇది కూడా మా కోర్సులో ఉంది. దీన్ని కూడా టీ షర్ట్స్ పైన, బ్లౌజెస్ పైన, శారీస్ పైన వేసుకోవచ్చండి. చాలా అందంగా కనపడుతుంది.
ఇప్పుడు వీడియోలో చూపించేది నెట్ పైన మనం మగ్గం వర్క్ని ఏ విధంగా చేసుకోవాలి అని అండి. అంటే ఇంతవరకు బ్లౌజ్ పీసెస్ పైన డైరెక్ట్గా ఎలా చేసుకోవాలో నేర్పించి ఉంటారు. ఆ తర్వాత నెట్ పైన కొందరు ట్రాన్స్పరెంట్గా ఉండే నెట్ పైన మాకు మగ్గం వర్క్ కావాలని అడుగుతారు కదండి, అటువంటి వర్క్ని కూడా ఎలా చేయి చేయాలి అనేది ఇక్కడ నేర్పిస్తారండి. ముప్పై రోజుల్లో ఇవన్నీ నేర్చుకోగలమా అన్న అపోహతో ఉండేవాళ్ళమండి మొదట్లో. బట్ తర్వాత ఇక్కడ ఉన్న టైం మేనేజ్మెంట్ అండ్ శ్రద్ధ వీటి ద్వారా ఖచ్చితంగా మేము థర్టీ డేస్లో నేర్చుకోగలమన్న నమ్మకం కలిగిందండి. మా బ్యాచ్లో సెకండ్ కోర్స్ వచ్చేసి కుట్టు మిషన్ కోర్స్ అండి. ఈ కోర్స్ కండక్ట్ చేసే మ్యామ్ పేరు నాగలక్ష్మి మ్యామ్ అండి. ఈ మ్యామ్ ఎన్నో సంవత్సరాల అనుభవజ్ఞురాలండి. చాలా చక్కగా స్వచ్ఛమైన తెలుగులో మనందరికీ అర్థమయ్యే విధంగా సబ్జెక్ట్ చెప్తారనమాట మనకు. మాకు మగ్గం వర్క్ క్లాసెస్ ఒకవైపు ఒక క్లాస్లో జరుగుతూ ఉంటే ఇక్కడ కుట్టు మిషన్ వాళ్ళకు ఈ క్లాస్ కండక్ట్ చేస్తారండి మ్యామ్. ముందుగా ఆ రోజు ఏదైతే కుట్టబోతున్నారో ఆ దానికి సంబంధించిన థియరీ క్లాస్ ఉంటుంది.
స్టార్ నెక్ కావాలా అనేది నీ చాయిస్ అన్నమాట. నెక్ మోడల్స్ నీకు ఏది కావాలి అనేది ఇక్కడ దీన్ని బట్టి నువ్వు ఆలోచన చేసుకోవాలి. రౌండ్ అనేది ఏమీ లేదు. ఇక్కడ ఎలా పెట్టాలి అంటే నీకు యూ నెక్ కావాలి అనుకోండి, గీతకు దాటి బయటకు వస్తే దాన్ని యూ నెక్ అంటారు. గీతకు దాటి బయటకు వస్తే అది యూ నెక్. వీ నెక్ అయితే మెడలూజు నుంచి లోపల గీత వరకు వచ్చేదాన్ని వీ నెక్ అంటారు. అదే విధంగా దీంట్లో స్టార్ నెక్ కావాలి అంటే క్రాస్గా గీత గీసుకొని ఇలా గీత గీసుకొని దీన్ని నువ్వు రౌండ్ అప్ చేస్తే ఈ నెక్ వస్తుంది. దాన్ని స్టార్ నెక్. ఏదైనా సరే నెక్కులు మాత్రం మన ఇష్టం కాదు, వాళ్ళు ఎలా చెప్తే అలా కుట్టాలే కానీ ఇదే బాగుంటుంది అని అనడానికి రైట్స్. నెక్స్ట్ మన నైటీకి ఎలాగో భుజం మీద క్రాస్ వస్తుందో ఇక్కడ కూడా దీనికి ఇలాగా క్రాస్ వస్తుంది. భుజం మీద క్రాస్ తప్పకుండా వస్తుంది. ఓకేనా?
థియరీ క్లాస్ అయిపోయిన తర్వాత ఆ కొలతలన్నిటినీ ఒక క్లాత్ పైన ఈ విధంగా గుర్తించి మనకు అర్థమయ్యే విధంగా మ్యామ్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ కటింగ్ చేస్తూ చూపిస్తారండి. ముఖ్యంగా చెప్పడం మర్చిపోయానండి, ఇక్కడ మనకు మగ్గం వర్క్లో కానీ లేదా కుట్టు మిషన్లో కానీ మనకు సూది దారంతో సహా ప్రతి వస్తువు అనేది, ప్రతి మెటీరియల్ అనేది మనకు ఇక్కడ ఉచితంగా ఇస్తారండి. మనం ఏవి ఇంటి దగ్గర నుంచి తీసుకుపోని అవసరం లేదు. థియరీ క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసిన ప్రతి పాయింట్ని కొందరి కొందరికి నీట్గా అర్థమయ్యే విధంగా వాళ్ళకు వచ్చిన డౌట్స్ని క్లియర్ చేస్తూ ఈ విధంగా మ్యామ్ మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. ఏ రోజైతే థియరీ క్లాస్లో సబ్జెక్ట్ ఏం చెప్పారో, మనకు కటింగ్ ఏది చూపించారో అదే డ్రెస్ని మనకు అదే రోజు ఎలా కుట్టాలనో కూడా చూపిస్తారు చక్కగా మనకి. ఈ కోర్సులో మనం ఒక విద్య నేర్చుకోవడమే కాదండి, మనం నేర్చుకున్న విద్యని మార్కెట్లో ఏ విధంగా మనం ముందుకు కొనసాగించాలి, ఈ మార్గంలో మనకు వచ్చే సమస్యల్ని ఎలా పరిష్కరించుకోవాలి, మనం ఎలా కొనసాగిస్తే మన వ్యాపారం వృద్ధి చెందుతుంది అనేది చక్కగా నేర్పిస్తారు. ఇంకా మేడం మనకు నేర్పించిన కటింగ్ స్టిచ్చింగ్ అవన్నింటినీ ఈ విధంగా ప్రాక్టీస్ చేయనిస్తారండి. ఏదైనా తప్పులుంటే మన దగ్గరకు వచ్చి ఈ విధంగా సరిచేస్తారనమాట. ముఖ్యంగా ఇక్కడ ఉన్న టీచింగ్ స్టాఫ్కి చాలా ఓపిక ఉంటుందండి. మనం అడిగిన ప్రతి డౌట్ని క్లియర్ చేస్తూ, మనకు రాని సబ్జెక్ట్ని క్లియర్గా నేర్పిస్తూ, మనకు అన్నీ తెలియచేస్తూ ఉంటారండి. నేను ఈ కోర్స్ ద్వారా అనుకున్న దానికంటే ఎక్కువ సంతృప్తి చెందానండి. నాలాగే మరికొందరికి అవకాశం కలగజేయడం కోసం, అందరికీ అవేర్నెస్ కోసం ఈ వీడియోని తీస్తున్నానండి. కానీ దయచేసి ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. ఇంకా ఈ సంస్థ గురించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకోవడం కోసం నేను ఇక్కడ కొన్ని నెంబర్స్ ఇస్తానండి స్క్రీన్లో. ఆ నెంబర్స్కి మీరు కాల్ చేసి క్లియర్ ఇన్ఫర్మేషన్ కనుక్కొని ఏ డేస్లో ఏ కోర్సెస్ని కండక్ట్ చేస్తున్నారని తెలుసుకొని ఖచ్చితంగా జాయిన్ అయ్యి మాలాగే మీరు కూడా ఒక మంచి విద్య నేర్చుకొని మీ భవిష్యత్తుని ఉన్నత స్థాయికి పెంచుకోవాలని కోరుకుంటున్నానండి. నెక్స్ట్ కోర్స్ వచ్చేసి మొబైల్ రిపేరింగ్ మరియు electrical house wiring for boys అండి. దయచేసి ఈ వీడియో మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. వీలైనంత వరకు మనకు తెలిసిన వారికి వారు కూడా స్వయం ఉపాధి కల్పించుకునే అవకాశ మార్గాన్ని తెలియచేద్దామండి. Thanks for watching this video.